హలో అండి, hi, welcome back to my channel. So అందరికీ ఎంతగానో ఉపయోగపడే టిప్ అనమాట. సో మనం స్టీల్ బాటిల్స్ అందరం వాటర్కి యూస్ చేస్తూ ఉంటాం కదా. సో వాటి నుంచి మనం ఎక్కువ యూస్ చేయడం వల్ల వాటి నుంచి bad స్మెల్ అనేది వస్తుంది. సో నేను చూపించిన విధంగా కనుక మీరు క్లీన్ చేసుకున్నట్టయితే bad స్మెల్ కానీ, చుట్టూ బాటిల్కి ఉన్న చుట్టూ మురికి కానీ సంథింగ్ అంతా ఏదున్నా కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది, స్మెల్ అనేది రాదు. సో దానికోసం మనం ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే తీసుకున్నాం. సో దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే మనం దాంట్లో పిండేసుకొని, సో చూసారా హాట్ వాటర్ అనమాట. ఒక చిన్న గ్లాస్ హాట్ వాటర్ అయితే మనం దాంట్లో యాడ్ చేసుకొని బాగా షేక్ చేసుకోవాలన్నమాట. సో స్టీల్ బాటిల్ అనేది మనం ఎంత మంచిదైనా కానివ్వండి, అది మూత పెట్టి పెట్టేస్తే ఏమవుతుందంటే స్మెల్, అదొక రకమైన స్మెల్ వచ్చేస్తుంది. అటువంటి స్మెల్ లేకుండా చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుంది. చూసారు కదా, షేక్ చేసిన తర్వాత వాటర్ ఎంత మురిగ్గా వచ్చేసాయో. సో మనం సర్పు లిక్విడ్ సంథింగ్ అలాంటివి వేసినా కూడా స్మెల్ వచ్చేస్తుంది. ఇలా కనుక క్లీన్ చేసుకున్నారంటే సూపర్గా ఉంటుందన్నమాట. సో నా టిప్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.